వస్తున్నారా హలో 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 మధుమతి కాలింగ్ మధుమతి కాలింగ్ హలో గుడ్ మార్నింగ్ హలో నాకే సైట్ కొడుతున్నావా హహ నేను ఎవరో తెలుసా మధుమతి ఇన్స్పెక్టర్ మధుమతి బాబే ఈ టీజింగ్ పేరు చెప్పి ఉచ్చళ్ళకు పెడస్తా అయ్య నేను ఎవరో తెలుసా నువ్వు ఎవరైతే నాకేంటి ఇన్స్పెక్టర్ మధుమతికి సైట్ కొట్టడం తప్పక కదా చూసి చూబులే దప్పులైనప్పుడు చూడడం తప్పింది కాదు ఏంటి అది నేను కూడా పాల చూసనే నిను కూడా చూసావా

ఇది స్టైల్ కాదు నేనేదో మార్నింగ్ ఎవరితో ఇది అంటాం దాని దగ్గరికి వెంటనే మిమ్మల్ని అలా చూడటం మళ్ళీ యాదృశ్యంగా మిమ్మల్ని అలా కలవటం అనుకోకుండా నిన్న ఇవాళ ఇన్నిసార్లు ఇలా కలవటం ఇదంతా చూస్తుంటే మనకి తెలియని అతిథి శక్తి నిన్ను నన్ను ఇలా ఇన్నిసార్లు కలుపుతుందా అని చిన్న ఫీల్ మధు సారీ మధుబతి గారు ఈ ఫ్యాన్ కు చిన్న కోరిక మీతో ఒక్కరోజు ఒక్కసారి ఒక్కసారి పక్కనే పక్కనే కూర్చొని కూర్చొని ఒక స్ట్రాంగ్ కాఫీ తాగాలి ని కోల్క కాఫీ కాఫీ ఆ మీరు ఏ స్టేషన్ లో పని చేస్తున్నారు కుక్క పల్లి లో యు నో ఐ హావ్ కంప్లీట్ కంట్రోల్ ఓవర్ కానిస్టబుల్ పబ్లిక్ ప్లేస్ లో గౌరవం అక్కర్లేదు ఆ డిపార్ట్మెంట్ అంటే ఏనంటే కొంచెం మరిగదే ఎక్కువ అంత మంచిగా ఉంది కానీ జనవరో మీకు తెలియదు కదా ఎందుకు తెలుసుకోవాలి నువ్వు ఎవరని నేను ఎందుకు తెలుసుకోవాలి నా ఆలోచనంతా ఆ నలుగురు గురించి ఎవరు రమయ్య సోమయలే ఎవరు ఎవరూ రమయ్య సోమయలే అప్పులయా ఈ నలుగురే పొద్దున్న వచ్చి कंप्लेंट टीचर सो आई हैव टू थिंक आई हैव टू थिंक ये लाइ कंप्लेंट की जस्टिस चाहिए आली आधे ना कुमुक्यम अंते गानी ये पीएम एवर नंदी तल्स को वाली ये सीएम एवर नंदी तल्स को वाली आ न्यू एवर नंदी तल्स को वाली आ या या जो जो या गुड गुड दैट्स गुड दैट्स गुड दैट्स रियली हेलो शीला रात्रि तरह

అది మీ మీ అది మర్చిపోయారు అది తిరిగి ఇవ్వలేక నచ్చిన అది రెస్టారెంట్ లో మర్చిపోయినారు కదా ఈ టైంలో రేపు ఇవ్వచ్చు ఇవ్వచ్చు కాకపోతే నా కళ్ళ ముందు ఎవరైనా ఏదైనా వస్తువు పోగొట్టుకుంటే తిరిగి అది వాళ్ళకి ఇచ్చే వరకు నాకు కొంచెం నిద్ర పట్టదు అందుకే మీకు ఇవన్నీ వచ్చిన ఎందుకే వచ్చారా Ah, uh, yeah. Oh, yeah. Yeah. Uh. <laughs> okay. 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 <laughs> okay. Okay. <laughs> హలో చూస్తే ముందుకెళ్తుంది కాలు చూస్తే హ ఏంటి వెనక్ పొరపాటున కూడా ఆలోచన రాణి స్టేట్ లో ఏ అమ్మాయి అయినా నువ్వు చూసి చూపికే పడిపోతుంది దానికే కదా నేనే పడిపోయాను ఇక్కడ మ్యాటర్ అది కాదు ఇక్కడ మ్యాటర్ సిన్సియారిటీ నా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సేవ చేయాలని పోలీస్ ఆఫీసర్గా వచ్చాను నా స్పీడ్ నా స్పిరిట్ నా ఫోర్స్ నా సిన్సియారిటీ తప్పకుండా నాకు ఇష్టం లేదు ఏంటి అమ్మాయి మాటలు నా మాటలాగే ఉన్నాయి తక్కువ ఇన్స్టెన్స్ ఏంటి అంటే అంటే మీరు ఎవరిని ప్రేమించారు అసలు ప్రేమించే ఉద్దేశం లేదా ఐ మైట్ ఐ మైట్ పోలెన్లా అబ్బాయి కూడా పోలీస్ ఆఫీసర్ అయితే బెటర్ కదా ఎందుకంటే పెళ్ళయిన తర్వాత సాయంత్రం ఇంటికి వచ్చి బాల్కనీలో ఎల్లో కూర్చుని నా ఆంధ్రప్రదేశ్ ని చూడు ఈ రాష్ట్ర ప్రజలకి ఇంకా ఏం చేయాలని ఇదొని డిస్కస్ చేసుకోవాలి అంటే మీరు కోరుకున్న పోలీస్ మీకు దొరికితే మీరు ఖచ్చితంగా అతన్ని ప్రేమించి చేసుకునే ఉద్దేశం ఉందా మీకు యా వై నాట్ సిట్ ప్రపంచ వ్యాపార విధంలో మన రాష్ట్రానికి చెందిన ఆన్సలీం వరల్డ్ నెంబర్ వన్ గా నిలిచారు వీకే నాయక్ తండలో సాధారణ కాంట్రాక్టర్ జీవితం ప్రారంభించిన సలీం పాతికేళ్లలోనే ప్రపంచంలో మొదటివాడిగా నిలిచారు ఈ ఘనత సాధించిన అల్ ముఖ్యమంత్రి మంత్రులతో పాటు మిగతా పారిశ్రామిక అల్ అనే వ్యాపారవేత్త లేకుంటే నేను లేను ఈ పార్టీ లేదు అది నాకు చాలా ఆనందంగా భారతదేశం పారిశ్రామికంగా ఇంత గొప్పగా ఎదిగిందంటే అల్ కారణం ఆయన వ్యాపారంలో భాగస్వామి అయినందుకు చాలా గర్వపడతాను నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండడానికి కారణం అతనే ఇన్స్పెక్టర్ మధుమతి గారు వచ్చారు సార్ ఇన్స్పెక్టర్ మధుమతి కూకట్పల్లి పోలీస్ స్టేషన్ లో పనిచేసే ఇన్స్పెక్టర్ మధుమతి హైదరాబాద్ లో ఒకే ఒక కూకట్పల్లి ఉంది ఆ ఒకే ఒక కూకట్పల్లిలో ఒకే ఒక పోలీస్ స్టేషన్ ఉంది ఆ ఒకే ఒక పోలీస్ స్టేషన్ లో ఒకే ఒక ఇన్స్పెక్టర్ మధుమతి నేనా లాస్ట్ టూ డేస్ లో ఏమైనా ట్రాన్స్ఫర్ అయిన మధ్య ఆంధ్రప్రదేశ్ లో ఒకే ఒక హైదరాబాద్ ఉంది ఆ ఒకే ఒక హైదరాబాద్ లో ఒకే ఒక కూకట్పల్లి ఉంది ఆ ఒకే ఒక కూకట్పల్లిలో ఒకే ఒక పోలీస్ స్టేషన్ ఉంది ఆ ఒకే ఒక పోలీస్ స్టేషన్ లో పది సంవత్సరాలుగా ఇన్స్పెక్టర్ మధుమతి నేనే నువ్వు మధుమతివా వచ్చేస్తారు వచ్చేస్తా వస్తాడు పడుతుంది இன்ஸ்பெக்டர் மதுமத்தி நான் எவரோ தெளிசா டிஐஜி చెప్పడం లేదు నేను టైం వచ్చేసింది కదా ఈ లో నన్ను కూడా ఏమైనా హెల్ప్ చేయమంటావా అంటే ఆవిడ కొడితే పర్లేదు నేను కొడితే వద్దా మీరు కొంటే జస్ట్ బాడీ పేస్ ఆవిడ కొట్టే డైరెక్ట్ దేవుడి దగ్గరకెళ్ళి కూడా జెస్ ఇస్ మై కేస్ నా స్టెల్ నేనే డీల్ చేస్తాను అరే నేనే డిపార్ట్మెంట్ పీపుల్ తో చెప్పి వాళ్ళు సింగుకొని వీళ్ళు వేసుకున్నారు డ్యూటీ చేసుకుని నేను డ్యూటీ చేస్తున్నాను ఇన్స్పెక్టర్ మొదటి